ఫైనల్ గా వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర వార్ 2 ఇంకా కూలీ సినిమాలు అయితే రిలీజ్ అయ్యాయి. రెండు సినిమాలకి బాక్సాఫీస్ దగ్గర ఈక్వల్ గా పాజిటివ్ రెస్పాన్స్ కూడా వచ్చేసింది. హైయెస్ట్ థియేటర్స్ పరంగా వార్ 2 సినిమా కూలీ సినిమాని డామినేట్ చేసింది. వార్ 2 సినిమా 5700 థియేటర్స్ లో రిలీజ్ అయితే కూలీ సినిమా 4800 థియేటర్స్ లో రిలీజ్ అయింది. ఇంకా మొదటి రోజు వార్ 2 సినిమా కలెక్షన్ల విషయానికి వస్తే మన NTR అన్న ఇంకా హృతిక్ రోషన్ కాంబినేషన్ లో వస్తున్న ఈ సినిమాకి దిమ్మ తిరిగి ఓపెనింగ్స్ అయితే వచ్చాయి. వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర కేవలం బుకింగ్స్ తోనే ఈ సినిమాకి 40 కోట్ల నెంబర్ అయితే వచ్చింది. వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర మన తెలుగు లాంగ్వేజ్ లో హిందీకి ఈక్వల్ గా కలెక్షన్స్ రాబోతున్నాయంటే మామూలు విషయం కాదు. ఈ సినిమాకి మొదటి రోజు మన తెలుగు లాంగ్వేజ్ లో 45 కోట్ల నెంబర్ వచ్చే అవకాశం ఉంది. ఇంకా హిందీలో 45, కర్ణాటక మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో 8.5, ఇంకా ఓవర్సీస్ బాక్సాఫీస్ దగ్గర 3.5 మిలియన్ల కలెక్షన్స్ ని ఈ సినిమా మొదటి రోజు సాధించబోతోంది. సినీ వర్గాల అంచనా ప్రకారం మొదటి రోజు వార్ 2 సినిమాకి ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర 120 కోట్ల రేంజ్ లో ఓపెనింగ్స్ అయితే రాబోతున్నాయి. పాన్ ఇండియా సినిమాల్లో ఇది మాత్రం all time epic record opening అనే చెప్పాలి. ఇంకా వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమాకి పోటీగా రిలీజ్ అయిన సినిమా కూలీ బాక్సాఫీస్ రిలీజ్ పరంగా వార్ 2 సినిమా కూలీ సినిమాని డామినేట్ చేసినప్పటికీ మిగిలిన రికార్డ్స్ అన్ని కూడా కూలీ సినిమా వార్ 2 సినిమాని డబుల్ మార్జిన్ తో లేపేసింది. కేవలం బుకింగ్స్ తోనే 110 కోట్లకు పైగా కలెక్షన్లు సాధించి వార్ 2 సినిమా రికార్డ్స్ ని బాక్సాఫీస్ దగ్గర డబుల్ మార్జిన్ తో లేపేసింది. కూలీ సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే 305 కోట్ల షేర్ ని సాధించాలి. సినీ వర్గాల అంచనా ప్రకారం మొదటి రోజు కూలీ సినిమాకి ఆల్మోస్ట్ 80 నుంచి 90 కోట్ల షేర్ వచ్చే అవకాశం అయితే ఉంది. వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమాకి డే 1 రోజు ఆల్మోస్ట్ 180 కోట్ల రేంజ్ లో కలెక్షన్లు అయితే వచ్చే అవకాశం ఉంది. ఓవర్సీస్ బాక్సాఫీస్ దగ్గర కూడా కూలీ సినిమా వార్ 2 సినిమాని డామినేట్ చేసింది. వార్ 2 సినిమాకి ఓవర్సీస్ లో 3.5 మిలియన్ల కలెక్షన్లు వస్తుంటే కూలీ సినిమాకి 8.5 మిలియన్ల కలెక్షన్లు అయితే రాబోతున్నాయి. ఇలా ప్రతి ఒక్క ఏరియాలో కూలీ సినిమా వార్ 2 సినిమాని డామినేట్ చేసింది. మన 2 స్టేట్స్ లో కింగ్ Nagarjuna స్టార్ పవర్ తో పాటు మన super star Rajinikanth star power అద్భుతంగా వర్కౌట్ అయింది. కూలీ ఇంకా వార్ 2 సినిమాల్లో మీకు నచ్చిన సినిమాని మాకు కామెంట్ లో తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ ఇంకా ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.